హలో అండి, నమస్తే. నా పేరు VK Mahalakshmi. ఈ వీడియో చూస్తున్న వారందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మొట్టమొదటిగా ఈ వీడియో చేస్తున్నాం. ఇది కొంచెం పెద్ద వీడియో చేద్దామండి. మొక్కలు అవి బాగున్నాయి కదా, అందరికీ ఉపయోగపడుతుంది. ఇవి చూస్తే ఎవరైనా మొక్కలు పెంచుకుంటారని చెప్పి అనిపించి పైకి వెళ్ళినప్పుడు చెప్తే సరే అన్నారండి. ఇగోనండి, ఇవైతే టమాటా మొక్కలు. టమాటా మొక్క ఒక్క మొక్కకి చాలా కాయలు కాసినాయి. ఇంకా ప్రతి చెట్టుని చూపిస్తున్నాను, చూస్తే మీకు అర్థమైపోతుంది ఎలాగున్నాయో అని. మాకు అమెరికా వెళ్ళొచ్చాక పశువుల ఎరువు దొరకలేదు. ఈ జనవరి నెలలో అయితే ఇస్తారండి వాళ్ళు. కొంచెం ఆరేక పురుగు అది లేకుండా చూసి అది తెచ్చుకుంటాము. ఇది OWDC తెచ్చి అది ద్రావణం చేసి వేస్తున్నాం కదండి. అది కిచెన్ వేస్ట్, ఆ కిచెన్లో వచ్చే నీళ్ళు అవన్నీ కూడా వేసాము. ఇగోండి మొక్కలు అయితే ఇలా ఉన్నాయి. అన్నీ కొంచెం పచ్చగా కాయలతోటి అన్నీ బాగున్నాయి. ఈ కిచెన్ వేస్ట్ తోటే అవుతుందండి. ఇక ఈ ఫ్లవర్స్ అయితే ఇలా ఉన్నాయి. మేము నిన్న ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మా చిన్నత్తయ్య గారికి మొక్క అడిగితే అక్కడ కొనుక్కుని నేను కూడా ఒక 3 మొక్కలు తీసుకున్నానండి. 4 మొక్కలు చామంతి మొక్కలు అవిని. అవి ఆ ఫంక్షన్లో ఒక ఆమె అన్నారు, మీ చేతినైతే బాగా కాయలు పువ్వులు పూసేస్తాయి, నీ చేతినైతే బాగుంటుంది అని ఆ అక్క చెప్పింది. చేతిలో ఏమో ఉండదండి, ఏదైనా మనం ప్రయత్నం మంచి ఉద్దేశంతో ప్రయత్నం చేస్తే అది మంచిగానే దేవుడు ఆశీర్వదిస్తాడు. నా ఉద్దేశం ఏంటంటే ఈ మందులు అవి వాడిన కూరగాయలు అవి తినడం వల్ల కాస్త మనుషుల్లో అన్ని రకాలైనవి వస్తున్నాయేమో. కొంచెం మన ప్రయత్నంగా మనం కష్టపడితే మంచిగా ఇలా మంచిగా ఉంటుంది ఆరోగ్యాలు అయ్యినని ఆ ఉద్దేశంతో పెట్టాను. కూరగాయలు పండించుకుందాం, ఆకుకూరలు వేద్దామని స్టార్ట్ చేశాను. అక్కడి నుంచి ఏ మొక్క కనపడినా సరే దానిలో ప్రాణం ఉంది అన్న ఫీలింగ్లోకి ఉన్నాము. ప్రతి మొక్కని కూడా దీన్ని వేస్తే మంచిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో ప్రతిదీ వేసేద్దాం అన్న ఆలోచన. అలాగే వేసిన ప్రతి మొక్క కూడా మాకు మంచిగా సంతోషాన్ని ఇస్తుంది. పూల మొక్కలను చూసేటప్పటికి అన్నీ మర్చిపోతాను. చక్కగా బాగుంటుంది హ్యాపీగా. ఆకుకూరలు కూరగాయలు అయితే ఆహారానికి ఉపయోగపడుతున్నాయండి. మనం ఆరోగ్యంగా ఉండాలంటే కొంచెం కష్టపడాలి. కష్టపడితేనే కదండి ఏదైనా వచ్చేది. అది నాకు ఇదివరకు కష్టం ఎప్పుడూ అనిపించలేదు అసలు. ఈ పనిలో మటుకు నాకు ఎప్పుడూ కష్టం అనిపించలేదు. కానీ చూసేవాళ్ళకి అలా అనిపిస్తుంది. నేనైతే హ్యాపీ. ఆయన నేను చక్కగా పైకి వెళ్ళి చిన్న చిన్న పనులు ఇప్పుడైతే ఇవి కూడా రావట్లేదు. ఆ ద్రావణం వేసిన కాడి నుంచి ఎక్కువ కలుపు మొక్కలు కూడా రావట్లేదండి. అందరూ కూడా ఇలా పండించుకోవాలి. ఈ హ్యాపీనెస్ని అందరూ కూడా అనుభవించాలని ఒక కుండీ అయితే రెడీ చేస్తున్నానండి. అలాగా పసుపులో ఎండిపోయిన ఆకులు అవి వేసి కుండీని రెడీ చేయడం కూడా చూపించాను. చూడండి, చిన్న చిన్నగా పెట్టుకోండి. ఈ మొక్కలు పెంచడం వల్ల పిల్లలకు కూడా అదొక మంచి పని కదండి, అందరికీ మంచిగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మానసిక ఒత్తిళ్ళ నుంచి అటువంటి ఏమి ఉండవు, అన్ని ఆలోచనల నుంచి బయటకు వస్తాం, హ్యాపీగా ఉంటాం, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఉంటుందండి. ఇది నాకైతే అనిపిస్తుంది. ఎవరైనా 4 కుండీలు పెట్టుకుని కనీసం పూల మొక్కలను పెంచుకున్నా కానీ స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన వెంటనే పిల్లలకు కొంచెం నీళ్లు పోయండి, అలాంటివి నేర్పించిన మంచిగా ఉంటుందని అనుకుంటున్నాను నేను. వాళ్ళకి దీన్ని ఇలా పెంచాలా, ఇలా ఉంటుందా నీళ్ళు పోస్తే అన్న భావన వస్తుంది. ఇతరులకి హెల్ప్ చేయడం దాని ద్వారాగానే వస్తుంది. అంతా బాగుంటుందని ఈ వీడియో చేస్తున్నానండి. మీరు కూడా చూడండి. కూరగాయలు ఆకుకూరలు పండించుకోండి. అవకాశం ఉన్నంత వరకు మటుకు ఆరోగ్యాలను మెరుగుపరుచుకోండి. బయటి తినడం వల్ల ఇది కూడా చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు బయట ఫుడ్ తినడం వల్ల. అది ఇప్పుడు రాదు, తర్వాత ముందు ముందు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంచెం అందరం కూడా జాగ్రత్తలు తీసుకుందామండి సాధ్యమైనంత వరకు. ఇదేనండి నా ఆలోచన అయితే. ఈ మొక్కలతో ఈ పిచ్చి ఏంటి అనుకున్న వాళ్ళకి అర్థం అవడం కోసం అని చెప్పాను. సరేనండి, ఉంటానండి.